రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి ఆధ్వర్యంలో సమితి కార్యవర్గ సభ్యులు జిల్లాకు నూతనంగా కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రాయలసీమ సాగునీటి అంశాలతో పాటు ప్రధానంగా నంద్యాల జిల్లాలోని త్రాగునీటి ప్రాజెక్టులు నీటి లభ్యతపై కలెక్టర్ కి బొజ్జ వివరించారు. గోరుకల్లు రిజర్వాయర్ ప్రమాదపు ప్రమాదపు అంచుల్లో ఉందని కలెక్టర్ కు తెలిపారు. జిల్లాలో అత్యంత పురాతనమైన కేసు కెనాల్ ఆయకట్టుకు ఏ రోజు వరకు నీటిని అందిస్తారో చెప్పలేని పరిస్థితి ఉండడంతో ఏ పంటలు వేసుకోవాలో, వేసిన పంటలకు నీరు అందుతుందో లేదో అన్న మనోవేదనతో రైతులు వ్యవసాయం కొనసాగిస్తున్నారని కలెక్టర్ కు వివరించారు. సాగునీటి జిల్లా సాగునీటి వనరులు ప్రాజెక్టుల గురించి కలెక్టర్ బొజ్జాతో చర్చించారు.
నేను మీకు టైం ఇస్తాను ఇస్తాను మాట్లాడతాను.
మా రామచంద్రారెడ్డి గారు మా ఉపాధ్యక్షులు, ప్రవీణ్ రెడ్డి గారు మా ఉపాధ్యక్షులు, మా
అక్కడ జరండి, ఇట్లండి, వాళ్ళు ట్రైనింగ్ సంఘం అంట. సార్ ఇటు చూడండి sir. Sir yes madam.
చదవండి, మళ్ళీ మీరు టైం ఇస్తే నేను
వచ్చు వచ్చు, తెలుగు అమ్మాయినే వచ్చు. Thank you అండి. కొన్ని విషయాలు చెప్పారు, డీటెయిల్డ్గా చదువుతాను, మళ్ళీ మాట్లాడదాం. టైం ఇస్తాను నేను. సో టోటల్ ఇరిగేషన్ సిస్టమ్ అంతా అర్థం
రాయలసీమ సాగునీటి సాధన సమితి నూతనంగా నంద్యాల జిల్లాకు కలెక్టర్గా వచ్చిన వారికి స్వాగతం పలకడానికి ఒక కర్టెసీ కాల్గా ఈరోజు ఇక్కడికి వచ్చాం. కలెక్టర్ గారు రాయలసీమ సాగునీటి సాధన సమితి మెంబర్స్ అక్కడ పిలుచుకొని అక్కడ జరుగుతున్న రివ్యూ మీటింగ్లో కూడా ఇరిగేషన్ సంబంధించిన అంశాలు కొన్ని అడిగి తెలుసుకున్నారు. రాయలసీమ సంబంధించిన అంశాలతో కూడిన పుస్తకాన్ని కూడా, నీటి అవగాహన రాయలసీమకు రక్ష అనే పుస్తకాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత రాయలసీమ అంశాలను కొంత అర్థం చేసుకున్న తర్వాత తప్పకుండా టైం ఇస్తాను, మనం డిస్కస్ చేసుకుందాం అని చెప్పారు. మౌలికంగా ఆమెకు రెండు విషయాలు అయితే ఈరోజు చెప్పాం. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమకు సాగునీటిలో ఎంత అన్యాయం జరిగిందన్న దాన్ని ప్రముఖంగా తెలుపుతూనే ఇక్కడున్న ప్రాజెక్టులో గోరుకల్లు రిజర్వాయర్కు జరిగిన అన్యాయం గురించి వివరించడం జరిగింది. కానీ అక్కడ రివ్యూ మీటింగ్ జరుగుతున్న వల్ల మనం మరొక్కసారి చాలా సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకుందాం అని చెప్పి టైం ఇచ్చారు. చాలా మంచి వాతావరణం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారు రాయలసీమ సాగునీటితో పాటుగా ప్రత్యేకంగా నంద్యాల జిల్లా సాగునీటి గురించి తెలుసుకోవాలని చెప్పి ఆమె కనపరిచిన ఉత్సాహం మాకు రాయలసీమకు నంద్యాల ప్రాంతానికి మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మేము తప్పకుండా ఆమె పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. రాగానే మేము వచ్చేసి మిగిలిన విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ జరగవలసిన నిర్మాణాలు, ఇక్కడ ఉన్న హక్కులను చేసుకోవడం దాని గురించి తప్పకుండా మాట్లాడుకుంటూ అంత మంచి జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.